వైఎస్ జగన్మోహన్ రెడ్డి కట్టిన బిల్డింగులు ఖర్చు కన్నా amaravathi రాజధానిలో chandrababu నీళ్లు తోడడానికే ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు. అది నిజమా కాదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే విశాఖపట్నం రాజధాని అని చెప్పి rishikondaలో బిల్డింగులు ఏదైతే ఖర్చు పెట్టాడో అత్యాధునికమైన భవనాలు అని tdp వారే కితాబిచ్చారు. ఆ rishikonda ప్యాలెస్ అని tdp వారే కితాబిచ్చారు. ఆ భవనాలు అత్యంత ఖరీదైన భవనాలు, విలాసవంతమైన భవనాలు అని tdp వారే కితాబిచ్చారు. ఆ భవనాలకైన ఖర్చు కేవలం నాలుగు వందల ఇరవై కోట్లు, కేవలం నాలుగు వందల ఇరవై కోట్లు. ప్రస్తుతం మీరు amaravathi రాజధానిలో వర్షం పడితే నీళ్లు తోడడానికి ఖర్చు పెడుతున్న ఖర్చు జగన్ కట్టిన బిల్డింగ్స్ కన్నా ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు అని రాజకీయ మేధావులు చెప్తున్నారు. amaravathi రాజధానిలో మీరు బిల్డింగ్ల ఖర్చుకు జగన్మోహన్ రెడ్డి rishikondaలో పెట్టిన ఖర్చు కన్నా amaravathi రాజధానిలో నీళ్లు తోడడానికే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఇది నిజమా కాదా అంటే ఖచ్చితంగా నిజమే, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని రాజకీయ మేధావులు చెప్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పౌరుడు చెప్తున్నాడు. కొద్దిపాటి వర్షాలకే ఇప్పుడు ఐకానిక్ టవర్ నలభై ఒక ఎకరాలలో మూడు వేల ఏడు వందల కోట్ల ఖర్చుతో ఏదైతే కడుతున్నారో, ఐదు టవర్ల నిర్మాణం అని చెప్పి ఏదైతే amaravathi రాజధానిలో ఐకానిక్ టవర్ కడుతున్నారో అక్కడ వర్షం పడితే మోటార్లు పెట్టి క్రేన్తో నీళ్లు తోడుస్తూ ఉన్నారు. దానికి అయ్యే ఖర్చు ఇప్పుడు విశాఖపట్నంలో జగన్ rishikondaలో బిల్డింగ్లు కట్టిన ప్యాలెస్ కంటే కూడా ఎక్కువ ఖర్చట. amaravathi రాజధానిలోనే ఈ నీళ్లు తోడడానికి జగన్ కట్టిన బిల్డింగ్ల కంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కట్టిన బిల్డింగ్లు ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలుగా ఉపయోగించుకోవచ్చు. విఐపీలు, వివిఐపీలు ఎవరు వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, విదేశీయులు వచ్చినా, రాష్ట్రపతులు వచ్చినా ఆ బిల్డింగులను వాడుకోవచ్చు. ఆ బిల్డింగులను టూరిజంకు వాడుకోవచ్చు. రెంట్ వస్తుంది, ఆదాయం వస్తుంది ఆ బిల్డింగుల ద్వారా. కానీ నీళ్లు తోడడానికి అయ్యే ఖర్చు ద్వారా ఎంత ఆదాయం వస్తుంది రాష్ట్రానికి? ఖాళీ బీడు భూముల్లో నిర్మాణాలు చేపట్టి రాజధాని కడతాము అని ప్రజలను నమ్మించి ఈరోజు చిన్నపాటి వర్షానికే నీళ్లు నిండిపోతూ ఉంటే ఆ నీళ్లు తోడడానికి మీరు పెడుతున్న ఖర్చు వల్ల ఏమైనా ఒక్క రూపాయి ఆదాయం ప్రజలకుందా? రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకుందా? దీనికి సమాధానం చెప్పాలి chandrababu నాయుడు, నారా లోకేష్ బాబు. ఎందుకంటే rishikonda ప్యాలెస్ పైన ఇష్టానుసారం అక్కడికి వెళ్ళి తెగ వైరల్ ప్రచారం చేస్తూ అబద్ధాలు చెప్తూ rishikonda ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి సొంత భవనానికి కోసం కట్టుకున్నాడు అని, తాను విలాసవంతమైన భవనం అతను ఉండేందుకు కట్టుకున్నాడు అని తెగ ప్రచారం చేసిన tdp నాయకులు ఈరోజు ఆ rishikonda ప్యాలెస్లో భవనాలు అత్యద్భుతంగా ఉన్నాయని మీరే కితాబిచ్చారు. టూరిజం వాడుకోవచ్చు, విఐపీలు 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 వస్తే వాడుకోవచ్చు, ప్రధానమంత్రి రాష్ట్రపతి గవర్నర్లు వస్తే వాడుకోవచ్చు, టూరిజంకు వాడుకోవచ్చు, ఆదాయం వస్తుంది. కానీ నీళ్లు తోడుతున్నారు కదా మీరు వర్షం పడితే amaravathi రాజధానిలో, ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టారో దానిపైన లెక్కలు చెప్పాలి. ఇప్పటి వరకు ఆ నీళ్ళకైన ఖర్చు ఎంతో, ఆ బిల్డింగుల కన్నా నాలుగు వందల ఇరవై కోట్ల కన్నా ఈయన ఎక్కువే ఖర్చు పెట్టాడు ఇప్పటి వరకు నీళ్లు తోడడానికే అని రాజకీయ మేధావులు, రాష్ట్రంలో పౌరులందరూ చెప్తున్నారు. ఈ విషయం నిజమా కాదా? జగన్మోహన్ రెడ్డి కన్నా chandrababu నాయుడే పనికిరాని ఖర్చులు ఎక్కువ పెడుతున్నాడు అనేది రాష్ట్ర ప్రజల అభిప్రాయం. chandrababu నాయుడు తన నీతి నిజాయితీని నిరూపించుకుని వాస్తవాలు బయటికి చెప్పాలి. ఈరోజు amaravathi రాజధాని పేరుతో ఎంతెంత ఖర్చు అవుతా ఉంది, ఇన్ని కోట్లు పెట్టుబడులు పెట్టారు, ఆ పెట్టుబడులకు కనీసం ఒక్క రూపాయి అయినా ప్రభుత్వ ఖజానాకు కానీ ప్రజలకు కానీ ఆదాయం ఉందా? amaravathi రాజధాని కోసం తెచ్చిన అప్పులు దానికి వడ్డీ ఎంత కడుతున్నారో కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. కేవలం నీళ్లు తోడడానికే కోట్లు కోట్లు ఖర్చు పెడితే ఇక ప్రజాధనాన్ని మీరు ఎంత దుర్వినియోగం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళ ఊహకే వదిలేస్తున్నాను. chandrababu నాయుడు చేసే దుర్వినియోగ ఖర్చులు ఈరోజు రాష్ట్రానికి గుదిబండలాగా మారుతున్నాయి. ప్రజలకు రాష్ట్ర ఖజానాకు ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు అన్నది రాష్ట్ర ప్రజల అభిప్రాయం, రాజకీయ మేధావుల అభిప్రాయం.